గోల్కొండ కోటపై తిరుగుబాటు చేసి నవాబులను గద్దెదించి ప్రత్యేక సైన్యాన్ని ఏర్పాటు చేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ స్ఫూర్తితో మనమంతా ముందుకు సాగాలని NagarKurnool స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి కోరారు. NagarKurnool నియోజకవర్గం తిమ్మాజిపేట మండల కేంద్రంలో మనెమ్మగౌడ్ ఆర్థిక సహాయంతో రూపొందించిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీల ఐక్యత కోసం వెనుకబడిన వర్గాల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, గౌడ కులస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తిమ్మాజిపేట గ్రామంలో సర్దార్ పాపన్న గౌడ్ గారి విగ్రహావిష్కరణకు అతిథులుగా విచ్చేసిన పెద్దలు అన్న శ్రీనివాస్ గౌడ్ గారికి, అదేవిధంగా ఈనాటి ప్రోగ్రాంకి అధ్యక్షత వహిస్తున్న నాగరాజు గౌడ్ గారికి, విగ్రహ దాత అయిన వాళ్ళ అమ్మగారి పేరు మీద ఇచ్చిన సురేందర్ గౌడ్ గారికి, వేదికలు అలంకరించిన గోపి గౌడ్ గారికి, కాంతయ్య గౌడ్ గారికి, మల్లయ్య గౌడ్ గారికి, నాగేంద్ర గౌడ్ గారికి, పెద్దలు వేదికలు అలంకరించిన లక్ష్మీనారాయణ గారికి, భగవాన్ గౌడ్, చంద్రగౌడ్, ప్రతి ఒక్కరికి, వేదికలైన ప్రతి ఒక్కరికి, ఇక్కడ విచ్చేసిన నా గౌడ సోదరులకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంతసేపు ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ సర్దార్ పాపన్న గౌడ్ గారు ఎలా ఉన్నారు, ఎలా జీవించిండ్రు, ఎలా హతమార్చబడ్డారు అన్ని మాట్లాడడం. కానీ మనం ఒక్కటి గమనించాలి, ఒక్కరు మంచి పని చేస్తే అన్న శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పినట్టు చెప్పినట్టు ఎన్ని వేల ఏళ్ళైనా సరే ఆయన గుర్తుపెట్టుకుంటారు. మనం అనుకుంటున్నాం ఈరోజు మూడు వందల సంవత్సరాల కింద ఆయన చనిపోవడం జరిగింది, ఎవ్వరికీ తెలియదు. కానీ ఎక్కడనో మన దేశంలో కాకుండా ఎక్కడనో లండన్ దేశంలో ఆయన గురించి ఒక మేధావులు చదివి ఒక్క బుక్ కాదు రెండు బుక్కుల్లో ఆయన గురించి రాయడం జరిగింది. అది తెచ్చి ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలో మన రాష్ట్రం telangana రాష్ట్రంలో శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క ప్రోగ్రాం చేయడం జరుగుతుందంటే అది మనం గమనించాలి. అంటే దీనికి తాత్పర్యం ఏంటంటే మంచి పని చేసి మనం జనాల గురించి, మన పక్కనున్న వారి గురించి, బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచిస్తే మనం ఎప్పుడూ ప్రజల గుండెలో నిలిచిపోతామని మీరందరూ గమనించాలి.
మనం అందరం ఆయన గురించి స్టోరీ. ఇవాళ రోజు ఆయన స్టాచ్యూ ఉందంటే రేపు పొద్దున స్టాచ్యూ పెట్టినట్టు మర్చిపోద్దు. ఆయన చూసినప్పుడల్లా మనము మన పక్కన వారికి, మన మన ఊరికి, మన వాడకి, మన మండలానికి, మన గ్రామానికి మనం ఎంత అవసరపడతామో అనేది ఆలోచించాలి. మన గ్రామానికి మనం ఏం చేయగలుగుతామని ఆలోచించాలి. ప్రతి ఒక్కరు మనం ఆయన ఈ రోజు పుట్టిండు, ఈ రోజు చనిపోయిండు, ఈ రోజు అట్లా చేసిండు, కానీ దాంట్లో మనము మంచితనం ఏందో తీసుకొని రేపు రాబోయే కాలంలో మనం కూడా ఆయన అంతటి వాళ్ళు, మనకు కూడా ఒక బిరుదు, ఆయనకు సర్వాయన ఎలా బిరుదు వచ్చిందో మనకు కూడా మంచి పని చేసినందుకు మనకు కూడా ఎవరో ఒక బిరుదు ఇవ్వాలని కోరుకుంటూ మనం ప్రతి ఒక్క మనిషికి సహాయపడాలని కోరుకుంటున్నాం. ఈ మధ్య రాజకీయాలు చూస్తున్నా, నేను కూడా కొత్తగానే వచ్చిన రాజకీయాలకు, నేను ఎప్పటి నుంచో లేను. అన్న చెప్పాలి, అన్న టైంలో నాకు తెలిసి ఎవరైనా గెలిచిన తర్వాత చాలా మటుకు మా వాడకు, మా గ్రామానికి, మా మండలానికి, మా నియోజకవర్గం చేయాలని అడుగుతారు. కానీ ఈ మధ్య చాలా మటుకు అన్న నాకేం చేస్తావు అనే వరకే ఉంది, కానీ మా గ్రామానికి ఏం చేస్తావు, మా మండలానికి ఏం చేస్తావు అనే వాళ్ళు మాత్రం చాలా తక్కువైంది. అది బాధాకరం. కాబట్టి గోపిగౌడ్, మాజీ సర్పంచ్ గోపిగౌడ్ గారు అడిగినట్టు తప్పకుండా తప్పకుండా మీరు మీ సోదరుల గురించి, మా సోదరుల గురించి అడిగారు కాబట్టి మా వంతు సాయం తప్పకుండా చేస్తా. రేపు పొద్దున్నే మీరు ఒక వచ్చి మీరు ఒక లెటర్ ఇవ్వండి, ఎట్లా చేద్దాం అన్నది. దాన్ని బట్టి మల్లయ్య గౌడ్ గారు ఉన్నారు, అందరూ మీ సంఘం గురించి వచ్చి మీకు ఏం కావాలో అడగండి, తప్పకుండా దానికి నా వంతు సహకారం తప్పకుండా ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తూ, వృత్తి, ఇప్పుడు గౌడ వృత్తి అంటే గీతా కార్మికుడు. గీతా కార్మికుడైనా ఆ సంపాదనతోటి చాలా మంది ఈరోజు చదివించుకొని పెద్దలు వివిధ వివిధ దేశాల్లో, వివిధ గ్రామాల్లో నాకు తెలిసిన మిత్రులే పెద్ద పెద్ద పోస్టులో ఉన్నారు. కాబట్టి వృత్తి అనేది ఇప్పుడు మా తండ్రి గారు కూడా ఒక పెద్ద రైతు కుటుంబం నుంచి వ్యవసాయమే చేస్తుండే, కానీ ఆయన ఆలోచించిండు, నా కొడుకు రైతు కావద్దనుకోవడం మళ్ళీ ఏమనుకోవడం తెలియదు, కానీ నన్ను మాత్రం డాక్టర్ చదివించింది. ఈనాడు మీ ఆశీర్వాదంతో ఈరోజు మీ ముందు నిల్చున్నా. నాకు తెలుసు చాలా మంది గౌడు సోదరులు నేను రావాలని కోరుకున్నారు. కాబట్టి ఈరోజు మా కాంతయ్య గౌడ్ గారు చెప్పిండ్రు, దేనికైనా రాసి పెట్టండి, రాసి పెట్టి ఉండాలని. కాబట్టి ఈరోజు నేను మా అన్న శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చి దాన్ని ఆవిష్కరణ చేయడం జరిగింది. కొందరు వచ్చినా నేను అన్న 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 వచ్చిన తర్వాతనే చేద్దాం, ఇప్పుడు వద్దు అని అనడం జరిగింది. ఏమైనా సరే మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ నాకు ఉండాలి. అదేవిధంగా నేను కూడా మీకు మీరు తెలిసినట్టు, మీరు చెప్పినట్టు నేను పని చేయాలని కోరుకుంటూ ఈ యొక్క ప్రోగ్రాంకి ఆహ్వానించిన గౌడ అధ్యక్షులకు, గౌడ సంఘానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి ప్రతి ఒక్కరం ఆయనను స్ఫూర్తిగా తీసుకొని అదేవిధంగా మనం బతకాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.